హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to my channel. Friends, ఈరోజు నేను మీకు నెయ్యి ఎలా తయారు చేయాలని చూపించాలనుకుంటున్నాను. అందుకే నేను ఈ వీడియో మీ అందరికీ షేర్ చేస్తున్నాను అనమాట. అఫ్ కోర్స్ చాలా వీడియోలు ఉన్నాయి నెయ్యి పైన, కానీ నా స్టైల్లో నేను నెయ్యి ఎలా తయారు చేస్తానని నేను మీ అందరికీ చూపించాలనుకుంటున్నాను. సో ఇది మా ఇంటి దగ్గర ఉన్నటువంటి మా గేదెలు, మా అత్తయ్య గారు పాలు పిండుతున్నారు. చిన్నప్పటి నుండి మాకు ఇది తెలుసు కాబట్టి సో నేను మీ అందరికీ కూడా షేర్ చేయాలని ఈ చిన్న క్లిప్ యాడ్ చేశాను, సేమ్ ఒరిజినల్ ఉన్నది ఉన్నట్లుగానే. సో మనం ఈ పాలలోంచి మాత్రమే మనం మీగడని కలెక్ట్ చేయగలుగుతాం అనమాట. ప్యాకెట్ పాలల్లోంచి అయితే కనుక మనకి వెన్న అనేది రాదు ఫ్రెండ్స్. సో నేను రోజు 1 లీటర్ పాలు తీసుకుంటాను, ఇక్కడ మా షెడ్ దగ్గర దొరుకుతుంది. సో సిటీస్లో కూడా చాలా వరకు అందరూ షెడ్ దగ్గర వెళ్ళి కొనుక్కుంటారు కదా, బర్రెలు ఉన్న దగ్గర. సో నేను అలా కాచి చల్లార్చిన తర్వాత మేము తోడు వేసిన మీగడ మించి వచ్చినటువంటి ఈ పెరుగు మీద నుండి వచ్చినటువంటి ఈ మీగడని నేను కలెక్ట్ చేశాను. అట్లా నేను 6 డేస్ కలెక్ట్ చేశాను. అఫ్ కోర్స్ 1 లీటర్లో నుండి మేము వాడుకుంటాము, ఒకరోజు ఎక్కువ ఖర్చు అయితే ఒకరోజు తక్కువ ఖర్చు అయితే. సో మీగడ నేనైతే 6 డేస్ మీగడని కలెక్ట్ చేశాను. నాకు ఆ బాక్స్ నిండిపోయింది. సో మనం ఇప్పుడు వీటిని మజ్జిగ చిల్లగొడితే కనుక మనం చల్లకంతో ఇప్పుడు మనకి నిదానంగా నురుగు వస్తుంది. దాని తర్వాత మనకి వెన్న వస్తుందన్నమాట ఫస్ట్. అలాగే ఫ్రెండ్స్, నేనేం చెప్పాలనుకుంటున్నానంటే చాలామంది పిల్లలు నెయ్యి తినరు, అలాగే కొంతమంది పిల్లలు తింటారు. సో తినని వాళ్ళ గురించి ఏంటంటే వాళ్ళకి పెట్టడం ఖచ్చితంగా తల్లి బాధ్యతే. ఎందుకంటే నెయ్యి స్ట్రెంగ్త్ని ఇస్తుంది, దానివల్ల స్ట్రాంగ్గా ఉంటారు పిల్లలు. సో చాలా మంచిది. అండ్ నెయ్యి ఆయుష్ను కూడా పెంచుతుంది. కాబట్టి తినను అన్న పిల్లలకి ఏంటంటే మీరు కొంచెం కర్రీలో అయినా మిక్స్ చేయండి, కొంచెం వేడి అన్నంలో అట్లీస్ట్ ఒక్క స్పూన్ అయినా వాళ్ళతో తినిపించండి, అది వాళ్ళకి చాలా మంచిది. కాబట్టి నేను చెప్పాలనుకుంటున్నాను అనమాట ఈ మాటని. సో ఒక్కసారి ఆలోచించండి. తర్వాత కల్తీ నెయ్యి కూడా చాలా కామన్గా బయట దొరుకుతుంది కాబట్టి మనం ఇలా చేయటం వల్ల మన పిల్లలు ఖచ్చితంగా కల్తీ లేని నెయ్యిని తింటారనమాట. సో ఆల్రెడీ నా వెన్న పడిపోయింది దానిలో నుండి. సో ఒక 15 మినిట్స్ లోపే ఇది కొంచెం చిలగొడితే పడిపోతుంది. సో ఇది మనం వేరే దానిలోకి తీసుకుని కరగబెడితే కనుక దాన్ని నెయ్యి అంటారు. సో ఇప్పుడు మనం వచ్చినంతా కూడా నాకు 6 డేస్కి ఇంత కలెక్ట్ అయింది. కొద్దిగా మనకి వాటర్ మజ్జిగ అట్లా వస్తుంది అనుకున్నప్పుడు మీరు లిటిల్ బిట్ ఇట్లా ప్రెస్ చేయండి. సో దాంతో మనకి దానిలో ఉన్న ఎక్స్ట్రా మజ్జిగ కూడా ఒరిగిలిపోతాయి. కొంతమంది మిక్సీలో పడతారు, కొంతమంది బ్లెండర్తో చేస్తారు, కొంతమంది చల్లకంతో చేస్తారు. సో నాకేమనిపిస్తుంది అంటే మిక్సీతో వేస్తే కనుక ఎక్కువ జార్కే ఆ బ్లేడ్స్కే పట్టేసుకుంటుంది కాబట్టి నేను మిక్సీని అంతా అయితే ఇష్టపడను. సో బ్లెండర్ అయితే మళ్ళీ ఓకే.
ఇప్పుడు మనం వెన్నపూసని స్టవ్ మీద పెట్టామన్నమాట. స్టవ్ ఆన్ చేసి పెట్టాము. సో నిదానంగా ఇది మెల్ట్ అవుతూ ఉంటుంది. ఇది ఆరామ్సే మా ఇంట్లో మేము 4 మెంబర్స్ తిన్నా కూడా మాకు ఇది 5 to 6 days easy ga వస్తుందన్నమాట ఈ నెయ్యి. తర్వాత నేను మళ్ళీ స్టోర్ చేస్తూ ఉంటాను కాబట్టి నాకు మళ్ళీ 6 డేస్కి నాకు మళ్ళీ కలెక్ట్ అవుతుంది. సో నేను మళ్ళీ చేస్తాను కాబట్టి సో నేను వీక్లీ వన్స్ పని ఇది, 15 మినిట్స్ పని ఇది. సో మనం ఫ్రెష్ నెయ్యి రెడీ చేసుకున్నట్లే అవుతుంది కదా. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇక్కడ చిన్న టిప్ ఏంటంటే ఫ్రెండ్స్, ఫ్రిడ్జ్లో నుండి తీసిన వెంటనే మీరు చేయొద్దు. చల్లగా ఉన్నప్పుడు వెంటనే పడదు కాబట్టి మార్నింగ్ తీసి వదిలేయండి. సో మీరు ఫ్రీగా ఉన్నప్పుడు ఆఫ్టర్నూన్ 2 o'clock తర్వాత నార్మల్ స్టేజ్కి వచ్చిన తర్వాత వెన్న తీయటం స్టార్ట్ చేయండి, తొందరగా పడిపోతుంది. అలాగే రెండో టిప్ ఏంటంటే, చాలామంది ఏం చేస్తారంటే ఈ వెన్న పూసని తీసిన తర్వాత ఆ మజ్జిగ ఏదైతే మిగిలిపోతుందో సో దాన్ని పారేసే అవసరం లేకుండా ఏం చేయండి అంటే దాంట్లో కొంచెం బియ్యం నానబెట్టండి. బియ్యం మామూలుగా కడిగిన బియ్యాన్ని మజ్జిగలో వేయండి. సో మనం దాన్ని రుబ్బడం వల్ల మనకి చల్లట్లు అంటారు. సో చాలామందికి తెలిసే ఉంటుంది చల్లట్టు. దాంట్లో మంచిగా బియ్యాన్ని రుబ్బేసి దాంట్లో అల్లం, పచ్చిమిర్చి, కొత్తిమీర, జీలకర్ర, ఉప్పు అన్నీ వేసి మనం పేస్ట్ చేస్తే అది ఆ పిండిలో మనం మొత్తం మిక్స్ చేసి కనుక వేసేసుకుని మనం దోశలు వేసుకుంటే కూడా చాలా టేస్టీగా ఉంటాయి ఈ దోశలు. నేను రుబ్బాను చూడండి, ఆ మజ్జిగతోనే నేను రుబ్బాను చూడండి. అదే గిన్నె ఉంది, నేను మజ్జిగ చేసిన గిన్నె ఉంది. సో చాలా స్మూత్గా మనకి చల్లట్లానే వస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మరో వీడియోతో మళ్ళీ నేను తప్పకుండా కలుస్తాను ఫ్రెండ్స్. బాయ్.